హలో అండి, అందరికీ నమస్తే. మా తోటికోడలు గారి మనవరాలు మెచ్యూరిటీ అయిందండి. ఫంక్షన్ చేశారు, బాగా చేశారండి గ్రాండ్గా. అయితే చుట్టాలందరూ వచ్చి కూర్చున్నారండి, బంధువులందరూను. మా కోడలు చూసి నవ్వుతుంది చూడండి, నా వెనక చూసి వీడియో తీస్తున్నారా అంటుంది. సరే తీస్తున్నా అన్నాను. తల ఉంచేసుకుంది, తర్వాత తిప్పింది. తర్వాత ఫస్ట్ అమ్మాయికి లంగావణితో కూర్చోబెట్టారండి, తర్వాత శారీ కట్టారు. ఇక్కడేమో చదివింపులండి. రాసి ఇక్కడ ఒకళ్ళేమో జాకెట్ ముక్కలు పెడతాం, ఒకళ్ళు రాయటం, ఒకళ్ళు డబ్బులు తీసుకోవటం, ఒకళ్ళేమో గిఫ్ట్లు ఇవ్వటం. వీళ్ళ హైదరాబాద్ నుంచి వచ్చారండి. వీళ్ళు నాగు అని బాయ్ అంట, హాయ్ అంటుందండి. నేను బాయ్ అంటున్నాను, తను హాయ్ అంటుంటే. వీళ్ళందరూ ఏలూరు ప్రతి ఒక్కళ్ళు మానుకోకుండా బాగా వచ్చారండి ఫంక్షన్ మటుకి. చూడండి ఎంత బాగుందో. ఆ పైకి అటు ట్రైన్ వెళ్తుందండి, అదంతా ఖాళీ ప్లేస్ అనమాట. సేల్ అండి, సేల్ పక్కన అనమాట వీళ్ళ ఇల్లు, వీళ్ళ హౌస్. ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. వాళ్ళు చూడండి, అబ్బాయిని కోడలు కొడుకు అవుతారు, వాళ్ళు హాయ్ చెప్తున్నారు.
నీ పేరేంటి?
చిన్న పాప అండి, క్యూట్ ఉంది కదా, తను దీప్తి అంట, మోక్షిత అంట.
ఆ? గట్టిగా చెప్పు. ఏం పేరు?
నేను దీప్తి అంటున్నాను నవ్వుతానికి, కాదు మోక్షిత అంటుంది, స్లోగా చెప్తుంది.
ఆ? మోక్షిత.
చూడండి ఎంత క్యూట్గా ఉందో, బాగా చెప్పిందండి. నేను అక్కడ కూర్చున్నాను, వీళ్ళందరూ అత్తయ్య కూతురు, మా తోటికోడలండి నా పక్కనే. నేను మళ్ళీ తీసానండి వీడియో. తను మా అత్తయ్య పడలేదని మళ్ళీ వీడియో తీసానండి. అందరం బాగా పడాలని మళ్ళీ వీడియో తీసాను. మా పక్కన మా తోటికోడలు లక్ష్మి వాళ్ళందరం కూర్చుని ఉన్నాము. చూడండి ఎంత బాగా పడిందో వీడియో. ఇక్కడ మళ్ళీ మా ఊరోళ్ళేనండి మొత్తం, ఎర్రమల్లిపాడోళ్ళే. ఇక్కడ మొత్తం కూర్చున్న వాళ్ళందరూ తోటికోడళ్ళు కోడళ్ళు అవుతారండి, ఆడపడుచు. అదిగండి మా అమ్మాయి, తనే వాళ్ళ పాపే మెచ్యూరిటీ అయిందండి. మా తోటికోడలు గారి అమ్మాయి తనే, గ్రీన్ శారీ కట్టుకున్న ఆవిడ. తనేం మా ఏప్రాలు. వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని పలకరిస్తూ ఉందండి. ఇక్కడ భోజనాలు అండి, ఐస్ క్రీమ్, ఇక్కడ ఐస్ క్రీమ్ పెట్టారు. పెట్టారు ఫంక్షన్కు. ఫుడ్ అయితే చికెను, మటను, బిర్యానీ. ఇక్కడ చూడండి, వాళ్ళు భోంచేసి కాడ ఒకళ్ళ ఇంటి దగ్గర అదిగో సెట్ ఉందండి. ఆ కాయలు అంటండి ఎండితే సింధూరం అవుతుందంటండి. మనం మిక్సీ పట్టుకుంటే అందులో గింజలు ఉన్నాయండి కాయల్లో. ఆ గింజలు మనం ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకుంటే ఒరిజినల్ సింధూరం అవుద్దంటండి. మొక్క పేరంటే నాకు తెలియదు కానీ ఫస్ట్ టైం అండి నేను చూసి, అంటే ఎక్కడో ఒక దుక్కుని చూసాను కానీ అంత ఐడియా రాలేదు. ఇప్పుడు మటుకి బాగా చూసానండి, వీడియో కూడా బాగా తీసాను. మా మాజీ ఎమ్మెల్యే గారు వచ్చారండి, గన్ని వీరాంజనేయులు గారు. వాళ్ళతోటి వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఫోటో దిగుతున్నారు చూడండి. తను మా అమ్మాయిని కూడా కేకేసి అందరు మా అల్లుడు గారు ఆయన.
ఫ్యామిలీ ఫోటో తీస్తున్నారండి. ఇక్కడ భోజనాల కాడ అయితే మట్టికి నిజంగానండి బాబోయ్ బాబోయ్! కొంచెం ప్లేస్ ఇరుకయ్యింది ఏమో, ఇంకా జనం కుర్చీలు పెట్టుకుని నించోవటమేనండి. అంత జనం అండి. చాలా రష్ అయిపోయింది. ఒక్కసారే భోజనానికి వచ్చారండి అందరూ ఒకసారే. అందులోనేమో ఇబ్బంది అయిపోయిందండి. సేలో పెడదాం అనుకున్నారు ఖాళీ స్థలంలో. అయితే అది దున్నించితేనంటండి.